హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనము వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి TET and DSCకి సంబంధించినటువంటి free PDF notes and materials మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వండి. రైట్, ఇక్కడ ఫస్ట్ మనం కొటేషన్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఎక్కువ మందికి ఎందుకు విఫలం అవుతుంటారంటే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన కొటేషన్ని. ఎక్కువ మంది విఫలం అయ్యేది ప్రతిభ లేకపోవడం వల్ల, నైపుణ్యాలు సరిపోకనో, స్ఫూర్తి పొందలేకపోవడం వల్ల కాదు. ఎవరు తమను గమనించని సమయంలో పని చేసేందుకు సుముఖంగా లేకపోవడం వల్ల,
తక్షణ రివార్డులు దక్కకపోవడం,
మధ్యలోనే ఆపేయడం వల్ల ఆ కోవలోకి మనము చేరిపోవడం
జరుగుతుంది. కాబట్టి మనకు కష్టపడుతున్నాం, ఒకసారి అదృష్టం కలిసి రాక మనకు
కావచ్చు, జాబ్ రాకపోవడం అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో వాటిని మనము జరిగిందని దాన్ని మధ్యలోనే ఆపకుండా, సో మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే తప్పకుండా మనము అదృష్టవంతులుగా మారిపోతాము. తప్పకుండా మనకు జాబ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్లో సో ఇలా ఎన్ని విఫలమైనా, మనం విజయం పొందలేకపోయినా ఖచ్చితంగా ఇన్ ఫ్యూచర్లో తప్పకుండా విజయం సాధిస్తామనే ఒక కాన్ఫిడెన్స్ తోటి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచినట్లయితే తప్పకుండా మీరు DSCలో జాబ్ సాధిస్తారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, టెట్కి 74% మంది అయితే హాజరు కావడం జరిగింది. ముగిసిన పరీక్షలు 24న మనకు ప్రాథమిక కీ అయితే విడుదల కాబోతుంది. సో ఈ ప్రాథమిక కీ విడుదలైన తర్వాత మనకు ఈ జనవరి 27 వరకు మీరైతే అభ్యంతరాలు, ఆబ్జెక్షన్స్ అనేటివి తెలియజేయొచ్చును. సో అన్ని మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు మీకు ఆబ్జెక్షన్ కోసం వాట్సాప్ గ్రూప్స్, డిస్కషన్ కోసం వాట్సాప్ గ్రూప్ మీకు డిస్కషన్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏమైనా రాంగ్ క్వశ్చన్స్ ఉంటే వాటికి కంపల్సరీగా మనం అబ్జెక్షన్ చేయాల్సి అయితే ఉంటుంది మిత్రమా. అది మనకు 27 సాయంత్రం 5 గంటల వరకు మనము వాటిపై ఆబ్జెక్షన్ అనేది ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ DSC notification పై అయితే ఉత్కంఠగా అయితే ఉంది. ఎందుకంటే ఏటా DSC ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా ప్రతి సంవత్సరం 2 సార్ల టెట్ జరుపుతామని ప్రకటించింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఈ మేరకు గత ఆగస్టులో మనకు ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ అయింది. సో ప్రకటించినట్లుగానే 2024 రెండో టెట్ జరిగింది. DSC notification 2025 ఫిబ్రవరిలో
చేస్తామని, ఏప్రిల్లో పరీక్ష చేస్తామని ప్రకటించింది. అయితే
అంశం ఆ లోపు తేలుతుందా అన్న దానిపై సందిగ్ధం నెలకొంది. వర్గీకరణపై స్పష్టత రాకుండా నోటిఫికేషన్ జారీ చేస్తారా అన్నది తెలియడం అయితే లేదు. విద్యాశాఖ వర్గాలు మాత్రం ఆ విషయం తేలే వరకు ఉద్యోగ ప్రకటనలు జారీ చేయడము కష్టమేనని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం వచ్చే DSCలో సుమారు 6,000 పోస్టులు భర్తీ చేస్తామని పలుమార్లు అయితే ప్రకటించడం జరిగింది. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నివేదిక రావడం, దానికి సంబంధించిన ఎస్సీ ఉపకులాల వారీగా రిజర్వేషన్ రోస్టర్ అనేది డిజైన్ చేసిన తర్వాతనే సో దానికి సంబంధించిన DSC notification జారీ అవుతుందని విద్యాశాఖ వర్గాలు చెప్తున్నాయని సో ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ మిత్రమా. రైట్, ఇక్కడ DSC notification ఒకవేళ 1 or 2 months late అయినా మనం
వచ్చే నష్టం అయితే ఏం లేదు. మన యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ టెట్గా ఆల్రెడీ చదివి ఉన్నాం.
ఉంది మనది. ఇంకో 30% PIA and GK, మిగతా లింకప్ టాపిక్స్ అన్నిటిని మనము ఈ టైంలో పర్ఫెక్ట్గా చదివినట్లయితే, నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేసినట్లయితే, సో పేపర్ వాడు ఎలా ఇచ్చినా మనం ఆన్సర్ అనేది చేసే విధంగా ఉన్నట్లయితే తప్పకుండా DSC 2025లో మీరు జాబ్ అనేది సాధించగలుగుతారు మిత్రమా. ఇక పోస్టుల సంఖ్య విషయంలో చూసుకున్నట్లయితే మిత్రమా, 6,000 పోస్టులతో DSC అని ఇంకో మనకు దిశ పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు అనేది చేస్తున్నారు. తప్పకుండా మనకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనేది అయితే 100% గ్యారంటీ. సో ఎప్పుడు వస్తుందంటే ఒక 2-3 మంత్స్ కావచ్చు, 1 or 2 months late అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ అయితే 100% ఉంటుంది. కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క ప్రిపరేషన్ని కంప్లీట్ చేయండి. తప్పకుండా మీకు తొందరలోనే మనకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది. మీకు సిలబస్ అంతా మీతో చదివించి, మీతో ఎగ్జామ్స్ రాయించి, ప్రతి ఎగ్జామ్ యొక్క ఎక్స్ప్లెనేషన్ వీడియో మీకు అందుబాటులో ఉంచుతూ, మిమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ Zafar Education 90 days test series మీకు అందుబాటులోకి తీసుకొస్తుంది GT and SA వారికి. సో తప్పకుండా
మీ యొక్క సపోర్ట్ని అందించే రేషనలైజేషన్ చేపడితే తగ్గే ఛాన్స్ ఉంది. రాష్ట్రంలో
ఖాళీన ఇప్పటికే విద్యాశాఖ అధికారులు అయితే గుర్తించారు.
ఉన్నటువంటి ఖాళీలను వీటిని జోడిస్తూ
ఉంది. సో ఒకవేళ గతంలో ఉన్న ఖాళీలకు వీటిని కలిపితే సంఖ్య 6,000 దాటే ఛాన్స్ ఉంది. అది నిజమైతే డిఎడ్ బిఎడ్ అభ్యర్థులను కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు సైతం ఎంతో పట్టుదలతో సన్నద్ధమవుతున్నారు. ఇది ఇలా ఉంటుందా? ప్రస్తుతం విడుదల చేయనున్న DSCపై అనేక సందేహాలు ఉన్నాయి. ఈసారి టీచర్ల రేషనలైజేషన్ ప్రక్రియ చేపడతారా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సింది. ఒకవేళ చేపడితే పోస్టులు భారీగా తగ్గే
అవకాశం అయితే ఉంది అని దీనిలో రాసుకో
అంశాలు ఏవైతే ఉన్నాయో మిత్రమా, అవి మనకు అది జరుగుతుందా జరగదా అనే డైలమాలో ఉంది. సో ప్రభుత్వం వ్యతిరేకత వచ్చినట్లయితే ఉపాధ్యాయ సంఘాల నుంచి రేషనలైజేషన్ అయితే చేసే అవకాశం అయితే లేదు మిత్రమా. కాబట్టి రేషనలైజేషన్ చేయరు. సో మనకు 6,000 కంటే ఎక్కువ అంటే మార్చి 31 వరకు ఉన్నటువంటి వేకెన్సీస్ తీసుకున్న దాదాపుగా 6 to 10, 7 to 10,000 మేము మధ్యలో అయితే వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. చాలా మంది రిటైర్ అవుతున్నారు కాబట్టి సో మనం చూడాలి మరి ఏమవుతుందో. మరి రేషనలైజేషన్ అయితే చేయరు. మొత్తానికి మనకు 6,000 అంటారు. 6,000 కంటే ఎక్కువ పోస్టులు రావాలనేది మన డిఎడ్ బిఎడ్ యొక్క అభ్యర్థుల యొక్క డిమాండ్ ఉంది. మినిమం ఒక 10,000 దాకా వేకెన్సీస్ ఉంటే చాలా మందికి, చాలా నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే
అవకాశం కూడా ఉంటుంది. సో మన డిమాండ్ ఇప్పటికి
గమనించండి. ఆ విషయంలో నా యొక్క సపోర్ట్ ఎప్పటికీ మీకు ఉంటుంది మిత్రమా. ఇక్కడ చూసుకున్నట్లయితే 10 ఏళ్లలో 8 లక్షల విద్యార్థులు అయితే తగ్గడం అయితే జరిగింది మిత్రమా. మన గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రభుత్వ స్థానిక సంస్థల విద్యార్థులు ప్రతి సంవత్సరం తగ్గుతున్నారని చెప్తున్నారు. సో దీనికి చాలా చాలా కారణం, చాలా రీజన్స్ ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి. ఎందుకంటే టైంకి టీచర్ రిక్రూట్ కాకపోవడం, రిటైర్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత డిప్యూటేషన్లో నడిపించడం, వేరే పక్క స్కూల్
తీసుకెళ్ళి అక్కడ కొన్ని రోజులు చెప్పించడం.
టీచర్ అన్ని సబ్జెక్టులు బోధించడం. సో ఇలాంటి వాటి వల్ల క్వాలిటీ ఎడ్యుకేషన్ అందక, ప్రతి క్లాస్కు ఒక టీచర్ ఉంటే, సబ్జెక్ట్కు టీచర్ ఉంటే ప్రైమరీ స్కూల్లో కూడా విద్యార్థికి ఎడ్యుకేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. సో అలాంటప్పుడు టీచరే లేనప్పుడు పిల్లలు రారు. సో టీచర్లు ఉన్నప్పుడు ఒక టీచర్ ఉండి 18 సబ్జెక్టులను ఒకే బోధించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి ప్రతి స్కూల్లో క్లాస్కు ఒక టీచర్ని ఇచ్చినట్లయితే సో అక్కడ ఆటోమేటిక్గా స్ట్రెంత్ కూడా ఆ యొక్క విలేజ్లో పెరుగుతుంది. సో గతంలో ఉన్నటువంటి స్వతంత్రం వచ్చిన తర్వాత 2009 ఆర్టీఐ ప్రకారము ఏవైతే మన స్కూల్స్ పెట్టామో, సో అప్పటికి ఇప్పటికి పరిస్థితులు చాలా మారాయి. కాబట్టి సో ఆ పరిస్థితులకు అనుగుణంగా ఈ టీచర్ అండ్ మన టీచర్ అదేవిధంగా విద్యార్థి యొక్క రేషియో అనేది చేంజ్ చేసి ఇప్పుడు క్లాస్కు ఒక టీచర్ని ఇచ్చినట్లయితే తప్పకుండా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెరుగుతారు, అదేవిధంగా నెంబర్ ఆఫ్ పోస్టులు క్రియేట్ అయితే చాలా మందికి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది మిత్రం. నెక్స్ట్ ఇక్కడ మన టెస్ట్ సిరీస్ రాసినటువంటి మిత్రులు, సో రైట్ మిత్రం, ఇక్కడ చూడండి. సో మన టెస్ట్ సిరీస్ తీసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థిని అడగండి కావాల్స్తే మీరు. ఆ టెట్కి సంబంధించి మేము టెస్ట్ సిరీస్ కండక్ట్ చేశాం, కండక్ట్ చేయడం జరిగింది. సో ప్రతిసారి మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మన రివిజన్ క్లాసెస్ నుంచి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి యాజ్ it ఈస్గా ఒక 50 నుంచి 60 ప్రశ్నలు రావడం జరిగిందని చాలా మంది అభ్యర్థులు చెప్పడం అయితే జరిగింది. సో చూడండి ఇక్కడ, టెట్లో మీ సిరీస్ చాలా హెల్ప్ అయింది. Thank you so much sir for your support. Framing bit same as examiner. So మన యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా టెట్కి ఎంత అవసరం అంతే అందించే మిత్రమా. నెక్స్ట్ DSCకి ఆ యొక్క లెవెల్ కాఠిన్యత స్థాయిని దృష్టిలో ఉంచుకొని మనకు క్వశ్చన్ ఏ విధంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు కంప్లీట్గా సిలబస్ కంప్లీట్ చేస్తూనే మీకు క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా వస్తుంది, మీరు ఆన్సర్ ఏ విధంగా చేయాలి, ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. సో మీరు ఎగ్జామ్ రాయొచ్చు, దాని తర్వాత ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా చూసుకోవచ్చు. సో మీకు ఎక్కడ తప్పైందో మీకు తెలుస్తుంది, మీరు ఎక్కడ మిస్టేక్ చేశారో అనేది కూడా మీకు రెక్టిఫై కావాలనేది దానికి దృష్టిలో పెట్టుకుని ఎక్స్ప్లెనేషన్ కూడా ఈ టెస్ట్ సిరీస్కి ఎస్జిటికి అందించే ప్రయత్నం అయితే Zafar Education చేస్తుంది. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ అందించినట్లయితే మరిన్ని మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాం. Next 9th 10th class Telugu text book cover page మీద ఉన్నటువంటి నేమ్ ఏంటి అన్నట్టుగా సింగిడి 1, సింగిడి 2 అని ఉంటుంది. సో మన యొక్క ప్రతి యూట్యూబ్ మన ఛానల్లో ఉన్నటువంటి థంబ్నెయిల్ పైన నేను థర్డ్ టు 10th class సంబంధించి గ్రామర్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి 10th class, 6th class నుంచి 10th class వరకు ఉన్న అన్ని టెక్స్ట్ బుక్లు మీకు అక్కడ థంబ్నెయిల్లో పెట్టడం జరిగింది. సో దానిని చూసి కూడా చాలామంది ఆన్సర్ చేశామని చెప్పడం కూడా జరిగింది. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇది మన టెస్ట్ సిరీస్ సంబంధించిన ఫీడ్బ్యాక్ మిత్రమా. మన టెస్ట్ సిరీస్ గురించి చాలా మంది మిత్రుల DSC 2024లో సెలెక్ట్ అయిన జాబ్ వచ్చిన మిత్రులను అడగండి. చాలా మంది హౌస్ వైఫ్స్కి కావచ్చు, చాలా మందికి జాబ్స్ రావడం జరిగింది. సో మన టెట్ రాసినటువంటి అభ్యర్థులను కూడా చాలా మందికి అడగండి. అడిగిన తర్వాతనే మన టెస్ట్ సిరీస్ గురించి, మన వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ గురించి కావచ్చు, మీరు కనుక్కోండి మిత్రమా. లో కాస్ట్లో మీకు తక్కువ అమౌంట్కి మీకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి. రైట్ మిత్రమా, thank you, thank you so much.